ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని నామాలు పదమూడవ నామం నుంచి పద్దెనిమిది నామం వరకు అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని పదమూడవ నామం నుంచి పద్దెనిమిది నామం వరకు ఉండే వాటి యొక్క అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను. పదమూడవ నామం ఏమంటే లసత్కాంచన లసత్కాంచన తాటంక యుగలాయై యుగలాయై నమో నమః. చెవి కమ్మల యొక్క వర్ణన ఇక్కడ ఈ నామంలో వివరించబడింది. మెరిసిపోతున్నటువంటి బంగారు చెవి కమ్మలతో ప్రకాశిస్తున్న తల్లి నీకు నమ నమస్కారం అనే అర్థం అన్నమాట. కాంచన అంటే కాంతితో కూడిన ధాతువు, ఇది బంగారము. సూర్యచంద్రులే అమ్మవారి చెవి కమ్మలుగా ప్రకాశిస్తున్నాయని లలితా సహస్రనామంలో చెప్పబడింది. ఇక పద్నాలుగో నామంలో మణిదర్పణ సంకర్ష సంకాశ కపోలాయై నమో నమః. అమ్మ సానబెట్టిన పచ్చల మణులతో చేసిన అద్దంలా భాసిస్తున్న నునువైన నునుపైన నిర్మలమైన చెక్కీలు గల తల్లి నీకు నా నమస్కారము. మణిదర్పణం అంటే మణులతో మణులతో చేసిన అద్దం అన్నమాట. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూ అని లలితా సహస్రనామంలోని ఒక నామం ఉంది కదా. మణిని సానబెడితే ఆ నునుపుదనానికి ముఖాన్ని అందులో చూసుకోవచ్చు. ఆ మణియే అద్దంలా మారిపోతుంది. నునుపుగా ఉన్నాయి చెక్కిళ్ళు అని చెప్పడానికి మణిదర్పణంతో వర్ణించారు ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు. పచ్చల మణిని తెచ్చి బాగా సానపెడితే నునుపుదనానికి అద్దంలా భాసిస్తూ ఉంటుంది. అంత నునుపుగా ప్రకాశమానంగా నిర్మలముగా ఉన్నాయి అమ్మవారి చెక్కిళ్ళు. వదన వర్ణన అంటే వాగ్భాటవ కూటం అన్నమాట. విద్యలన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇక పదిహేనవ నామము ఏంటంటే తాంబూల పూరిత స్మేర వదనాయై నమో నమః అంటే చిరునవ్వు వర్ణన అన్నమాట. తాంబూలంతో ఎర్రబడిన నోటితో నవ్వుతున్న వదనం గల తల్లి నీకు నా నమస్కారం అని అన్నమాట. అమ్మవారు తాంబూలం వేసుకొని ఉన్నారు. తాంబూలంతో ఎర్రబడ్డ నోటితో నవ్వుతున్నారు. ఎర్రదనం కరుణకి సంకేతం. నవ్వు యొక్క తెల్లదనం స్వచ్ఛమైన ఆనందానికి సంకేతం. కారుణ్యము, ఆనందము, ప్రసన్నత ఈ మూడు భావాలు అమ్మవారి నవ్వులో ఉన్నాయి. అమ్మవారి తాంబూలం గురించి ప్రత్యేకంగా శాస్త్రం వర్ణించింది. కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంతర అని లలితాశాస్త్రంలో ఒక నామం. ఏలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, పోక, చలువ మిరియాలు, కాచు, సున్నం, తమలపాకులు వీటితో కలిపి చేసింది కర్పూర వీటిక.
అంటారు. తాంబూలం రాజదర్పణానికి దర్పానికి గుర్తు చిహ్నం, భోగానికి గుర్తు చిహ్నం. సర్వ జగత్తుకు భోగములు ప్రసాదించే తల్లి. తాంబూలం సువాసన ప్రదం, ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి అని మనం యొక్క అమ్మవారి పూజలో అంటుంటాం. ఎవరికైనా ఏ దేవతను ఆరాధించినా కూడా తాంబూలం సమర్పయామి అని అంటాం. సువాసన అంటేనే సద్గుణములకు సంకేతం. ఇక పదహారవ నామం గురించి పరిశీలిస్తే సుపక్వ దాడిమి బీజ రతనాయై నమో నమః. పలువర్స ఈ నామంలో అమ్మవారి యొక్క పలువర్స ఒక వర్ణన ఉంది. బాగా పండిన దానిమ్మ గింజల వంటి పలువర్స కలిగిన తల్లి. అమ్మవారి పెదవి దొండుపండు వలె ఎర్రగా ఉంది. ఎర్రని కాంతి తెల్లని పలువర్సతో కలిసిపోయి దానిమ్మ గింజ వలె కనబడుతున్నాయి. ఇక పదిహేడవ నామము కంబుపూగ సమచ్ఛాయ కందరాయై నమో నమః అంటే అమ్మవారి కంఠం యొక్క వర్ణన ఈ నామంలో ఉంది. పోకకాయ వంటి ఛాయతో మెరిసిపోతూ శంఖం వంటి కంఠం కలిగిన తల్లి నీకు నా నమస్కారం అని అన్నమాట. ఇక్కడితో వాగ్భాటవ కూట వర్ణన పూర్తవుతుంది. ఈ వాగ్భాటవ కూటానికి ప్రతీక అయిన అమ్మవారి వదనాన్ని ధ్యానిస్తే ధర్మము, జ్ఞానము, పాండిత్యము, విద్యలు లభిస్తాయి. కంబు అంటే శంఖము, పూగ అంటే పోకకాయ, అంటే శంఖం వంటి ఆకారం కలిగిన అమ్మవారు అన్నమాట. పోకకాయ వంటి ఛాయ అని ఇక్కడ చెప్పాలి. శంఖానికి మూడు గీతలు ఉంటాయి. అలాగే ఉత్తమ సాముద్రిక లక్షణములు కలిగిన స్త్రీకైనా పురుషుడికైనా కంఠం దగ్గర మూడు గీతలు ఉంటాయి. ఆ మూడు గీతలను బట్టి శంఖంతో పోలుస్తారు. శంఖం నుంచి నాదం వస్తుంది, కంఠం నుంచి శబ్దం వస్తుంది, శబ్దం పలుకుతుంది. వాక్కు వెలువడడానికి ప్రధాన కేంద్రమే కంఠం. శంకర్ శంకర భగవత్పాదుల వారు ఆ మూడు గీతలను వర్ణిస్తూ అమ్మ సంగీతంలో ఉన్న షడ్జ మధ్య గాంధార గ్రామములు తెలియజేస్తున్నట్టుగా ఉన్నాయి అన్నారు. జగత్తు అంతటికీ దివ్య జ్ఞానాన్ని, నాదాన్ని ఇచ్చే అమ్మవారి కంఠం అది. గాంధర్వ విద్యా కళ కంఠనాళం త్రివేది ఫళీం జయ జయ జనయిత్రి కళ్యాణ సందాత్రి అంటాడు శ్రీనాథ మహాకవి. అమ్మవారి కంఠం నాదశక్తికి సంకేతం కనుకనే శంఖంతో పోల్చ పోల్చారు వశినాది వాగ్దేవతలు. ఇక పద్దెనిమిదవ నామాన్ని పరిశీలిస్తే స్థూలముక్త ఫలోదారాసు ఫలోదారా దారసు హోరా హారాయే హారాయే నమో నమః. కంఠం నుంచి వేలాడుతున్న హారం యొక్క వర్ణనను ఈ నామంలో చెప్పబడింది. చక్కని ముత్యాల హారములు ధరించిన తల్లి స్థూలదేహం పొంది అమ్మవారిని ఉపాసన చేసి ముక్తులైన వారికి మోక్ష ఫలాన్ని ఇచ్చి తనలో ఐక్యం చేసుకున్న తల్లి. భక్తుల మనోభావాలు అనే మాలలు హారములుగా స్వీకరించిన తల్లి. హారాలు ముక్తా ఫలములు అనగా ముత్యములు స్థూలదేహం పొంది అమ్మవారిని ఉపాసన చేసి ముక్తులైన వారికి అమ్మవారు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆ మోక్ష ఫలాన్ని ఇవ్వగా ముక్తి పొందిన వారిని స్వీకరించి తనలో ఐక్యం చేసుకుంటుంది. ముక్తులైన భక్తులను చేరదీసి తల్లి చేరదీసిన తల్లి అని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. రూపధ్యానంలో ధరించిన ఆభరణాలకు కూడా ప్రాధాన్యం ఉంది. ముత్యాల మాలలు ధరించినది అంటే ముత్యం అంటే స్వచ్ఛతకి సంకేతం. ముత్యం చంద్రుడికి సంబంధించిన రత్నం. చంద్రుడు మనస్సుకు అధిదేవత. చంద్రో మనసో జాతః అన్నారు. భక్తుల మనోభావాలు అనే మాలలు హారములుగా స్వీకరించిన తల్లి అని అర్థం అన్నమాట ఇక్కడ వస్తుంది. ఇక్కడితో పద్దెనిమిదవ నామం వరకు ఈ వీడియోలో ముగిస్తున్నాను. శుభమస్తు. మిగతా తర్వాత వీడియోలో పంతొమ్మిదవ నామం నుంచి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.